హాయ్ అండి, welcome to one more daily vlog. నేను మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియోలో పెళ్లి కోసం కొన్ని రకాల స్వీట్స్ ఇంకా పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసాము. ఈరోజు వీడియో అంతా కూడాను పిండి వంటలు ఎలా ప్రిపేర్ చేసామనేదే ఉంటుంది. చాలా వీడియోస్లో మా అత్తయ్య వాళ్ళ పాప మ్యారేజ్ ఫిక్స్ అయిందని చెప్పాను కదా, తన పెళ్లి దగ్గర కావడంతో వంటలు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా మేము వంటలు స్టార్ట్ చేసినప్పటికీ ఏమైందంటే వర్షం అయితే స్టార్ట్ అయింది. 4-5 డేస్ నుంచి వర్షం కంటిన్యూస్గా అలా పడుతూనే ఉంది. ఇంకా పెళ్లి దగ్గర అయిపోతుందని చెప్పేసి ఇంక బయట ఎక్కడ ప్రిపేర్ చేయకుండా బయట ఏమైనా సాళ్ళు రేకుల షెడ్లు ఉంటాయి కదా, అటువంటివి వండుదాం అనుకున్నాము అక్కడ. కాకపోతే ఏంటైందంటే అక్కడ వండడానికి వీలు కాలేదని చెప్పేసి ఇంకా ఒక రేకుల షెడ్లో ఒక ఇంట్లో పాత ఇంట్లో అయితే వంటలన్నీ కూడాను ప్రిపేర్ చేసాము. బయట అంతా కూడాను చిన్న చిన్న చినుకులతో వర్షం అంతా కూడాను పడుతుందనమాట. ఇంకా అప్పుడే వర్షం ఇంకా లైట్గా ఆగింది. మేము స్టార్ట్ చేసినప్పుడు ఆగింది, కానీ మళ్ళీ తర్వాత కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి బయట అయితే ప్రిపేర్ చేయలేదు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది, ఇంకా వంటలు చేయడానికి కూడా కష్టం అవుతుందని చెప్పేసి ఒక ఇంట్లో అయితే వండామన్నమాట. ఫస్ట్ అయితే గుండగజ్జం అంటాం కదా, గుండగజ్జంతో స్టార్ట్ చేసాము. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు కూడా కాత్తో పెట్టేటప్పుడు అరిసెలు, గుండగజ్జము, ఇంకా ఆవాలు, జీలకర్ర అటువంటివన్నీ కూడాను పెడుతుంటారు. కాకపోతే మనం కూడా కొంచెం పెడితే బాగుంటుందని చెప్పేసి కొంచెం ఒక క్యాండ్కి సరిపోయినట్టు గుండెగజ్జాన్ని అయితే ప్రిపేర్ చేసాము. ఫస్ట్ దాన్ని అయితే ప్రిపేర్ చేసాము. ఇక్కడైతే పొయ్యి వెలిగించిన తర్వాత ఇంకా ఫస్ట్ గుండెగజ్జాన్ని అయితే వేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇంక వంటలన్నీ కూడాను చాలా బాగా అయితే కుదిరాయి. ఈ వర్షం పడడం వల్ల కొన్ని రకాల వంటలు అయితే మేము స్కిప్ చేసాము, కొన్ని రకాలు మాత్రమే వండాము. ఇంకా కొన్ని రకాలైతే స్వీట్స్ చేసే వాళ్ళకైతే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఈ వంటలన్నీ కూడాను ఒక్కరోజు ప్రిపేర్ చేసినవి అయితే కాదు, మొత్తం 3 రోజులు అయితే వండామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో పిలిచిన వాళ్ళందరూ కూడాను చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. ఇంకా అందరూ కూడాను మంచిగా వంటలన్నీ కూడాను ప్రిపేర్ చేశారు. అందరికి కూడా చాలా రకాల వంటలు అయితే వచ్చాయన్నమాట. ఇంత పెద్ద పెద్ద వంటలు చేయాలంటే చాలా ఎక్కువ పని, ఇంకా అన్నిటికి కూడాను కొలత అనేది తెలియాలి కదా. ఈవిడైతే చాలా బాగా వంటలు చేస్తుంది. మా మ్యారేజ్లకి, మా చెల్లి వాళ్ళ మ్యారేజ్కి అన్నిటికి కూడాను చాలా బాగా చేసింది. ఇంకా బయట వంట వాళ్ళకి పిలిచే పని లేకుండా ఈవిడికి అన్ని కూడాను స్వీట్స్, అన్ని రకాల వంటలన్నీ కూడా వచ్చనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఆవిడ చేత అన్ని వంటలు అయితే ప్రిపేర్ చేయించాము. ఇంకా నానమ్మ మా అమ్మ కలిసి ఈ గుండెకజ్జని అయితే ప్రిపేర్ చేస్తారు. ఇంక తర్వాత జంతికలు ప్రిపేర్ చేయడానికి కోసం అని చెప్పేసి ఇక్కడైతే ముద్దనైతే కలుపుతూ ఉన్నారు. కొంచెం ముద్దను కలిపి కొంచెం పిండి అయితే విడిచిపెట్టేశారు. ఎందుకంటే మొత్తం అంతా ఒకేసారి కలిపేస్తే ఇదంతా కూడాను మెత్తగా అయిపోయి గట్టి వచ్చేస్తాయి జంతికలు అని చెప్పేసి కొంచెం పిండిని కలిపి ఇంకొంచెం పిండిని అయితే విడిచిపెట్టేశారనమాట. తర్వాత అంతా కూడాను జంతికలను అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా జంతికలు ప్రిపేర్ చేసినప్పటికీ ముద్ద కలిపేసిన తర్వాత ఇంక పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, బాపులు అందరూ వచ్చారనమాట. ఇంకా వాళ్ళందరూ కూడా వేశారనమాట. జంతికలు అయితే గుల్లగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. ఇంకా పెట్టడానికి కోసం అని చెప్పేసి కొన్ని మాన్లు ఇంకా కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసుకుని వచ్చారు. జంతికలను అయితే మాన్లో పెట్టడానికి ఇలా పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టారనమాట. జంతికలన్నీ కూడాను మాన్లో వేసే ముందు పేపర్లు అయితే వేశారనమాట. ఇంకా జంతికలకి ఉండే జిడ్డు అంతా కూడాను ఆయిల్ ఏమైనా ఉంటుంది దానికి అంతా అంటుకుంటుందని చెప్పేసి లోపలైతే కొన్ని పేపర్స్ అయితే వేసి పెట్టారనమాట. ఇంకా జంతికలు ప్రిపేర్ అయ్యేలోపు మేము మాన్లన్నిటికి కూడాను బొట్లు అయితే పెట్టేసి ఉంచేసాము. ఇంకా ఈ జంతికలన్నీ కూడాను 50 జోలు అయితే పెట్టామన్నమాట. 50 జోలు అంటే 100 జంతికలు అయితే రెండు మానేల్లో కూడాను నీట్గా సర్దేశాము. ఇంకా చేస్తుండగా సర్దుతున్నాం కదా, కొంచెం గ్యాప్ అయితే వచ్చిందనమాట. ఇంకా రెండు మానలకి కూడాను ఫుల్గా అయితే వచ్చింది. మీదంతా కూడాను మంచిగా పేపర్ అయితే కట్టేసి సర్దేశాము. ఇక్కడ ఏంటంటే ఒక్క దగ్గర వండడం ఇంకొక దగ్గర ఇల్లు అవ్వటంతో అటు ఇటు తిరగడం చాలా ఎక్కువ పని అయితే అయ్యింది. వంట వండడం కూడా చాలా కష్టమైతే అయిందనమాట. మొత్తం అన్నీ కూడాను ఇల్లు ఒక దగ్గర చేయటం ఒక దగ్గర అయింది. ప్రతిదీ కూడాను ఇంటికి ఇక్కడికి తిరుగుతుంటే సరిపోయిందనమాట. మొత్తం చాలా ఎక్కువ ప్రాసెస్ అనిపించింది. ఈ వర్షం వల్ల చాలా కష్టం అనిపించింది. ఇంకా ఎలా అయితే వంటలు అయితే చాలా బాగా కుదిరాయి. వంటలు మాత్రం చాలా టేస్టీగా వచ్చాయి అనమాట. ఇంకా రెండింటికి నిండుగా అయితే సర్దేశాము. ఇంకా రెండు మానలకి అయితే ఫుల్గా వచ్చాయి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో గుండె కజ్జాన్ని అయితే ఏపీసి పక్కన పెట్టి ఉంచుతారు. ఇంకా జంతికలన్నీ కూడాను వండేసిన తర్వాత గుండె కజ్జానికి పంచదార పాకం అయితే పెట్టారనమాట. ఇంకా ఏంటంటే లాస్ట్లో పంచదార పాకం పెట్టుకోవచ్చు, అన్నీ వేయించిన తర్వాత నూనెలో వేయించినవే కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తారు. ఇంక తర్వాత లాస్ట్కి ఇలా చేయడం వల్ల పని అంతా కూడాను ఫస్ట్ రోజు వండామన్నమాట. ఈ జంతికలను ఇంకా గుండె కజ్జం ఫస్ట్ రోజు చేసాము. పొద్దున్నే 10:30కి అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నము 2, 2:30 ఆ టైం కల్లా ఫస్ట్ రోజు వంటలన్నీ కూడాను కంప్లీట్ అయితే అయిపోయాయి. గుండె కజ్జం అయితే చాలా బాగా వచ్చింది. ఈ గుండె కజ్జాన్ని అంతటిని కూడాను ఒక క్యాన్లో అయితే పెట్టేసాము. ఒక స్టీల్ can నిండుగా అయితే గుండె కజ్జం అయితే వచ్చిందనమాట. ఇంక ఫస్ట్ రోజు చేసిన వంటలన్నీ కూడాను ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోయాము. ఇంకా పైన అంతా కూడాను పేపర్స్తో చుట్టి మంచిగా చుట్టూ లక్ష్మణ్ రేఖ అయితే గీసి బల్ల మీద అయితే పెట్టేసాము. ఇంకా చీమలు ఏమైనా పట్టకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి. మేము ఉన్నప్పటికీ పెళ్లి వారం రోజులు ఉందన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా నీట్గా ప్యాక్ అయితే చేస్తాము. ఇంకా సెకండ్ డే వంటలు అయితే ప్రిపేర్ చేసాము. సెకండ్ డే ఏమేమి వండామంటే కాజాలు, పూరీలు, ఇంకా లడ్డూలు అయితే చేసామన్నమాట. ఇంకా సెకండ్ డే కొంచెం ఎక్కువగానే పని అయితే అయింది. ఇంకా ఫస్ట్ రోజు వండిన వంటలన్నిటికి కూడాను మా పిల్లల పని అయితే పెద్దగా ఏం లేదనమాట, పెద్దవాళ్ళే చేసుకున్నారు. ఇంకా సెకండ్ రోజు వండిన వంటలన్నీ కూడాను మేము చేసిన పని ఎక్కువైతే ఉందన్నమాట. ఇంకా మేమందరం కూడాను మా యూత్ అందరూ కూడాను చేసామన్నమాట. ఇంకా ఏంటంటే పూరీలు పావడం, ఇంకా కాజాలకి పావటం, లడ్డు చుట్టడం అదంతా కూడాను మేము చేయవలసిందే. ఇంక మాకైతే పని ఎక్కువగానే అయింది ఆ రోజు అంతా కూడాను. ఫస్ట్ అయితే కాజాలతో స్టార్ట్ చేసాము.
మేము ఒక పక్క కాజాలకి అయితే ప్రిపేర్ చేస్తుంటే ఒక పక్క ఇక్కడ ఏం చేస్తున్నారంటే బూందీ ప్రిపేర్ అయితే చేస్తున్నారు లడ్డు కోసం అని చెప్పేసి. ముందుగానే పాకం అయితే తీస్తారు. పంచదార పాకంలో ఈ బూందీని అయితే వేయించి అందులో వేశారనమాట. అదంతా కూడాను ఉంచి మేము లాస్ట్లో లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తాము. ఇంకా ఇక్కడైతే బూందీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా అక్కడ బూందీ ప్రిపేర్ అయ్యే లోపల ఇక్కడైతే కాజాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. కాజాలన్నీ కూడాను రౌండ్గా రావాలని చెప్పి మంచిగా ఉండలైతే స్మూత్గా చుట్టి ఇక్కడైతే రౌండ్గా పామామన్నమాట. కాజాలన్నీ కూడాను ఒకే షేప్లో చాలా బాగా అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే బూందీ ప్రిపేర్ అయిన తర్వాత కాజాలు అయితే వేయిస్తానని చెప్పారు ఆయిల్లో. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నలుగురు ఐదుగురం అయితే మొత్తం అందరం కూడాను ఒకరు చుట్టడం ఒకరు ఇచ్చేయడం అయితే కాజాలన్నీ కూడాను చేస్తాము. ఇంకా మా అందరికి కూడాను మధ్యలో లెమన్ వాటర్ అయితే తీసుకుని వచ్చారు. ఇంక మేము కాజాలు ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా కాజాలు వేయించడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇంక ఇలా పీటతో ఒత్తి మంచిగా షేప్ అయితే వస్తుందని చెప్పేసి పీటతో కానీ ఇంకా ఇసన్ కర్ర ఉంటుంది కదా, ఇసన్ కర్రతో కానీ ఇలా ఒత్తితే మంచి షేప్ అయితే వస్తుందంట. కాజాలన్నీ కూడాను ఇలా చేయడం వల్ల మంచి పర్ఫెక్ట్ షేప్లో అయితే వచ్చాయి. అన్నీ కూడాను చాలా బాగా వచ్చాయి. ఇంకా ముందు చేసిన బూందీని అయితే ఇప్పుడు ఉండలు చేయడానికి కోసం అని చెప్పేసి కొన్ని జీడిపప్పులు అయితే వేసి వేయించామన్నమాట. నెయ్యిలో వేయించి అందులో వేశారు.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక పక్క కాజాలు వేయిస్తుంటే మరొక పక్క లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా బూందీ అనేది పాకంలో వేసి ఉంచుతాం కదా, ఇంకా చల్లారిందనమాట. అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ లడ్డూలన్నీ కూడాను 75 లడ్డూస్ అయితే వచ్చాయి. 2 కేజీల శనగపప్పు తీసుకుంటే మొత్తం అంతా కూడాను 75, 77 ఇలా వచ్చాయన్నమాట. మీడియం సైజులో లడ్డూలు చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. పెళ్లి కోసం కాదు, కొంచెం పెద్ద పూరీలు అయితే చేసామన్నమాట. మా వైపు ఏంటంటే పంచదార పాకంతో చేసిన పూరీలు అయితే పెడుతుంటారనమాట. ఇంకా రకరకాల వెరైటీస్ అయితే పెడుతుంటారు, మడుం బూరెలు అని అటువంటివన్నీ కూడా పెడుతుంటారు. కానీ ఇప్పుడు చేయలేదన్నమాట అవి. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము అందరం ఒక్కొక్కటి చుడుతుంటే తను వచ్చేసి పెళ్లి కూతురు 2 ముద్దలు అయితే చుడుతుందనమాట. చాలా ఫాస్ట్గా చుట్టింది. ఇంక ఇలా చేస్తూ ఉన్నాము. ఇంక పూరీలన్నీ పామేసిన తర్వాత ఒక క్లాత్ మీద అయితే ఇలా పరిచేసి ఉంచేసామన్నమాట. ఇంక పూరీలన్నీ కూడాను ఆయిల్లో వేయించారు. పూరీలు ఏంటంటే ఎర్రగా రంగు వచ్చినంత వరకు వేయిస్తారనమాట. వేయించిన తర్వాత పాకం పెట్టి అందులో వేస్తారు. ఇక్కడ ఏంటంటే ముందు కాజాలు వేయిస్తారు, తర్వాత పూరీలు అయితే వేయించుతారు. ఇంకా లడ్డు అయితే ప్రిపేర్ చేస్తాం కదా, తర్వాత వీటికి లాస్ట్లో పాకం అయితే పెట్టుకుందామని చెప్పేసి ముందైతే వీటిని వేయించి అయితే పక్కన పెట్టి ఉంచుతారనమాట. ఇంక లాస్ట్లో పంచదార పాకాన్ని అయితే పెట్టారనమాట. ముందైతే వేయించి ఉంచుతాం కదా, ఇంకా వాటి కోసం అని చెప్పేసి పంచదార పాకాన్ని అయితే పెట్టారు. ఇంకా కాజాలు పూరీలు ఈ పంచదార పాకంలోనే ముంచి బయటికి తీశారనమాట. అప్పటి రోజుల్లో ఏం చేసేవారంటే మా పెళ్ళి ఆ టైంలో పంచదార పాకాన్ని పూరీల మీద కాజాల మీద వేసేవారనమాట. ఇప్పుడు డైరెక్ట్గా అందులో ముంచి తీయడం వల్ల ఏంటంటే మెత్తగా బాగున్నాయి. పంచదార పాకం అనేది పేలకుండా బాగుంటుందన్నమాట. ఇలా తేనెలో ముంచినట్టు భలే ఉందన్నమాట. ఇలా అప్పుడు చేసినప్పుడు ఏంటంటే పంచదార పాకం తేలిపోయి మొత్తం అంతా కూడాను బయటికి రాలిపోయినట్టు అయిపోయింది, బాగుండేది కాదు. ఇలా చేస్తే మెత్తగా బాగుంటున్నాయి. ఇంక సేమ్ అదే ప్రాసెస్లో కాజాలను కూడా పంచదార పాకంలో ముంచి తీసారనమాట. ఇలా చేయడం వల్ల పంచదార పాకం అనేది కాజాలకు కూడా చాలా బాగా పట్టింది. ఇంక పూరీలన్నీ కూడాను ఒకదానిపైన ఒకటే పెట్టామన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే పాకం అనేది ఏమైనా ఉంటుందని చెప్పేసి కింద పడిన పాకం అంతా కూడాను వేరే ప్లేట్లో అయితే వేసి మిగతావన్నీ కూడాను లైన్గా ఇలా పేర్చామన్నమాట. ఇంకా కాజాలు పూరీలు రెడీ అయిపోయాయి. కొంచెం కాజాలు ఎక్కువగానే చేసాము. ఇక్కడ ఏంటంటే మాన్లో కాకుండా ఇక్కడ ప్లాస్టిక్ బకెట్లలో వేసాము. అప్పుడు ఏంటంటే ఎక్కువగా మాన్లే ఉండేవి, ఇప్పుడు ప్లాస్టిక్ బకెట్లు ఇలా దిగాయి అనమాట కప్పులతో. వీటిని అయితే ఇప్పుడు సార్కి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు పిండి వంటలు ఏమైనా పెట్టడానికి కోసం అని చెప్పేసి. ఒక బకెట్ నిండుగా పూరీలు అయితే పెట్టాము, ఇంకొక బకెట్ నిండుగా కాజాలు అయితే పెట్టామన్నమాట. ఇంక రెండో రోజు వంటలన్నీ కూడాను అలా కంప్లీట్ అయ్యాయి. రెండో రోజు వంటలన్నీ కూడాను మేము చేయవలసినవి కాబట్టి చేస్తాము. ఇంక మూడో రోజు వంటలకి కొంచెం పెద్దవాళ్ళు అయితే ఉండాలన్నమాట, ఎక్కువ మంది కూడా ఉండాలి. ఎందుకంటే ఈరోజు అరిసెలు అనమాట. లాస్ట్ అరిసెలతో మేము ముగించాము. రెండు రకాల అరిసెలు చేసాము, పంచదార అరిసెలు ఇంకా బెల్లం అరిసెలు చేసాము. ఇంకా రెండు రకాల సలివిడులు కూడా చేసాము, బెల్లం సలివిడి ఇంకా పంచదార సలివిడి. ఇంకా బెల్లం సలివిడి అయితే కొంచెం తక్కువగా చేసాం, కానీ పంచదార సలివిడి అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే చేసాము. నాకు హెల్త్ బాగాలేక రెండు రకాల సలివిడిని అయితే నేను తీయలేకపోయాను. ఇంకా ఇక్కడికి నేను వెళ్ళేసరికి పంచదార అరిసెల కోసం అని చెప్పేసి పాకం అయితే పెట్టేశారనమాట. చల్లారుతుందని చెప్పేసి ఒక ప్లేట్లో వేసి ఇలా ఉంచారు. నెక్స్ట్ బెల్లం అరిసెల కోసం అని చెప్పేసి పాకాన్ని అయితే పెట్టారు. ఫస్ట్ ఏంటంటే పాకం అయితే తీసి ముద్దల్ని పక్కన పెట్టి ఉంచుతారు. లాస్ట్లో ఇంకా వాటికి వేయడానికి కోసం అని చెప్పేసి ఒకేసారి రెండు కూడాను పెనం మీద వేసి అరిసెలు అయితే చేశారనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే బెల్లంలో చెత్త ఏమైనా ఉంటుందని చెప్పేసి పెట్టిన పాకాన్ని అయితే ఇందులో వేడి వేడిది వడగట్టారనమాట. వడపెట్టడం వల్ల ఏంటంటే దానిలో ఉండే చెత్త అంతా చాలా ఎక్కువగా వచ్చింది.
వేసి అది వేసి
పడుతుందిలే. కాలిపోతుంది కింద పడుకుని చేయి కాలిపోతుంది. మంటలో వేయాలి. అమ్మా ఒక పక్క తిప్పు, పర్లేదు కలుగుతుంది. ఒక పక్క తిప్పు, లేకపోతే చిన్న సిరుండ అయిపోతుంది. అయితే ఎడాలి తక్కువ.
ఎడల్పు పల్లదైతే కలపడానికి ఇది.
ఇంకా అరిసెలు వేయడం కోసం అని చెప్పేసి ఇలా సెట్ని అయితే కవర్లు కట్టేసి పెట్టారనమాట. దీని మీద కూడా చాలా నీట్గా వస్తున్నాయి అని చెప్పేసి. అప్పుడు కొబ్బరి డొక్కులు ఎక్కడ ఉండేవని వెతుక్కుండేవారు. ఆ తర్వాత కొన్ని రోజులు పోయాక గిన్నెల్లో వేసేవారు. ఇప్పుడైతే సెట్లో కూడా చాలా బాగా వస్తున్నాయని చెప్పేసి ఇలా కవర్లు కట్టేసి అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా అరిసెలు వేయడం కోసం అని చెప్పేసి ఇక్కడైతే గడ్డిని అయితే వేసి దీని మీద అయితే అరిసెలు అయితే వేద్దామని చెప్పేసి అలా పరిచయం అనమాట. ఫస్ట్ అయితే పంచదార అరిసెలు అయితే వేశారు, తర్వాత బెల్లం అరిసెలు అయితే వేశారనమాట. అరిసెలన్నీ కూడాను చాలా బాగా వచ్చాయి. ఇంక చేసిన అరిసెలన్నింటినీ కూడాను వెంట వెంటనే ఈ గడ్డి మీద తెచ్చి వేయాలన్నమాట, లేకపోతే అవి అంటుకుంటాయి, మరి అరిసెలు నీట్గా రావన్నమాట. అందుకోసం అని చెప్పేసి గడ్డి మీద వేస్తే కొంచెం ఆయిల్ అంతా పీల్చుకొని బాగుంటాయి, గాలి కారితే చక్కగా ఉంటాయని చెప్పేసి ఇలా వేసామన్నమాట.
ఇక్కడ ఏంటంటే బెల్లం అరిసెల కంటే పంచదార అరిసెలు కొంచెం ఎక్కువగానే చేసాము. ఇంకా అందరు తింటారని చెప్పేసి బెల్లం అరిసెల కంటే పంచదార అరిసెలు కొంచెం ఎక్కువగానే చేసి పెట్టారనమాట. వాళ్ళకి పెట్టినవి కాకుండా కొన్ని ఇంటి దగ్గర అయితే ఉంచేశారు. ఇక్కడ పంచదార అరిసెలు 100, ఇంకా బెల్లం అరిసెలు 100 అయితే పెట్టారు. ఇదండి ఇవాళ వీడియో. మీ వైపు కూడా ఇలానే పిండి వంటలు చేసి పంపిస్తుంటారు లేదో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.